మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని పరిశుద్ధపరుస్తున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమునే ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనము. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును గురించి ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. తన్ను తానే రిక్తునిగా చేసుకునేను. అసలు యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క స్థితి కనుక మనం గమనించినప్పుడు ఆయన దేవుని యొక్క స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడదనే భాగ్యమని ఎంచుకోలేదు కానీ అని అంటాడు. అవును, తన నోటి మాట చేత సర్వాన్ని సృజించినటువంటి వాడు ఆయన. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా ఆయన కలుగునుగాక అనగానే కలిగినది. అంత ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుడు. అంత దేవుడు తన్ను తానే రిక్తునిగా చేసుకోవడానికి కారణం ఏంటంటే నీ కొరకు నా కొరకు, నీ రక్షణ నా రక్షణ కొరకే ఆయన తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఏమీ లేనటువంటి వాడుగా ఈ లోకానికి వచ్చాడు. ప్రియులారా, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో మనం గమనించినప్పుడు తొమ్మిదవ వచనంలో మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు కదా అని అంటారు. కృప అనగా అయోగ్యులైనటువంటి వారిని యోగ్యులుగా ఎంచటమే కృప. అర్హత లేనటువంటి వారికి అర్హత కలిగించటమే కృప. అందుకని ఇక్కడ అంటారు, మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఎంత కృప కలిగిన వాడో మీకు తెలుసు కదా అని అంటాడు. అని ఆయన ధనవంతులై ఉండియు మీరు తన దారిద్ర్యం వలన ధనవంతులు కావాలేనని మీ నిమిత్తము దరిద్రుడాయను. కాబట్టి ఆయన ధనవంతుడే, కానీ ఆయన ధనాన్నంతా కూడా మనకిచ్చి మనకున్నటువంటి దారిద్ర్యం పోగొట్టి మనకు కలిగినటువంటి దారిద్ర్యాన్ని ఆయన తీసుకున్నాడు అని అంటాడు. ఏంటి ఈ యొక్క దారిద్ర్యము అని అంటే పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి స్థితిలో ఉండి ఆశీర్వాదం లేనటువంటి స్థితిలో శాపము చేత కొట్టబడుతున్నటువంటి మనలను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మనలను లేవనెత్తాలని, దేవునికి పరిమళ సువాసనగా మనమందరం కూడా ఉండాలనేటువంటి ఆలోచనతోనే ఆయన ఉన్న ఆయనకున్నటువంటి ధనాన్ని మనకిచ్చి ఆయన దరిద్రుడిగా మారాడు. అనగా మనందరి పాపదోషాలు ఆయన మీద వేసుకొని రక్షణ అనేటువంటి ఐశ్వర్యాన్ని, రక్షణ అనేటువంటి ధనాన్ని మనందరి కొరకు ఇచ్చాడు. ప్రియులారా, కాబట్టి తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు, ఏమీ లేనటువంటి వాడిగా. ఆయన ఈ లోకానికి ఎలా వచ్చాడో మనందరికీ తెలుసు. ఆయన జన్మించడానికి ఈ లోకానికి వచ్చినప్పుడు ఏ ఒక్కరు కూడా స్థలము ఇవ్వనటువంటి స్థితి ఆయనది. చివరికి ఆయన జన్మించిన తర్వాత పశువుల పాకలో ఆయనను పెట్టవలసి వచ్చింది పిల్లల. ఒక పక్క భయంకరమైనటువంటి అపవిత్రత కలిగినటువంటి ప్రాంతం అదంతా. అయినప్పటికీ అక్కడ ఉండడానికి ఆయన ఇష్టపడ్డాడు. అందుకని ప్రభు అంటున్నాడు, నక్కలకు బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులు గూళ్ళు ఉన్నాయి, కానీ తల వాల్చుకోవడానికి నాకు ఏమీ లేనటువంటి స్థితిలో నేను ఉన్నాను అని అంటాడు ప్రభు. అంత దరిద్రమైనటువంటి స్థితిలోకి ఆయన దిగజారడానికి రావడానికి కారణం ఏంటంటే మనందరి దోషాలు ఆయన మీద వేయటానికి, వేసుకోవడానికే ప్రియులారా. కాబట్టి ఆయన తన యొక్క దరి ఆయన తన యొక్క ధనాన్ని మనకిచ్చి ఆయన దరిద్రుడిగా మారాడు. ఏమీ లేనటువంటి రిక్తునిగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. కారణం ఏంటంటే నిన్ను నన్ను ధనవంతులు చేయాలని, నిన్ను నన్ను ఆయన యొక్క నిత్య రాజ్యానికి వారసులు చేయాలని, నిన్ను నన్ను ఆయన ఉండేటువంటి సమాధానకరమైనటువంటి స్థితిలో ఉంచాలని, ఆకలి దప్పులు లేనటువంటి స్థితిలో నిన్ను నన్ను ఉంచడానికే ఆయన తన్ను తాను సమస్తము రిక్తునిగా చేసుకొని ఈ లోకమునికి ఏమీ లేనటువంటి వాడిగా వచ్చాడు. కాబట్టి ఆయన చేసినటువంటి త్యాగాన్ని, ఆయన మన పట్ల చూపినటువంటి కృపను మనం జ్ఞాపకం చేసుకొని ఆయన రక్తంలో మనం కడగబడినప్పుడు ఆయన ఇచ్చేటువంటి ధనము అనేటువంటి రక్షణను మనం పొందుకోగలుగుతాం ప్రియులారా. ఒకవేళ మనం ఇంకా నిర్లక్ష్యంగా ఉన్నట్లయితే మనం ఇంకా ఆ దారిద్ర్యంలోనే మునిగి తేల్తాం ప్రియులారా. కాబట్టి ఈ యొక్క దిన వాక్య ధ్యానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు. నీకోసమే నేను రిక్తునిగా వచ్చాను, నీకోసమే ఏమీ లేనటువంటి వాడిగా దరిద్రుడిగా ఈ లోకంలో పుట్టాను. కారణము నిత్యమైనటువంటి రాజ్యంలో నిన్నుంచాలని. కాబట్టి వాక్య ధ్యానం ద్వారా మనలో ఉన్నటువంటి ప్రతి అపవిత్రత, ప్రతి దేవునికి ఆయాసకరమైనది తీసివేసుకొని ఆయన కొరకు సాక్షిగా నిలబడదాం, ఆయన రక్తంలో కడగబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, అంతా ధనవంతులయ్యుండి కూడా మీ ధనం వల్ల ప్రభువా మేము ధనవంతులు కావాలని మీరు సమస్తాన్ని వదులుకొని దరిద్రుడిగా ఈ లోకంలోనికి వచ్చారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. మా దారిద్ర్యాన్నంతా కూడా మీరు మోసి నాయన మీ రక్తాన్ని చిందించి మాకు రక్షణ ఇచ్చారు ప్రభా, మీకు వందనాలు తండ్రి. ఆ రక్షణ నిర్లక్ష్యం చేయకుండా నాయన మీ వైపు చూస్తూ ప్రభా మీ కృపలో కొనసాగుతూ మీరు ఇచ్చేటువంటి నిత్య రాజ్యాన్ని పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.